అందరికీ నమస్కారం. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి హ్యాట్రిక్ సాధించి ఈ యొక్క భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని ప్రపంచ దేశాలకి చూపించిన వ్యక్తిగా 18వ లోకసభకి భారత ప్రధానిగా మరొక్కసారి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ పక్షాలతో ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతూ ఉంది ఢిల్లీలో. ఈ సందర్భంగా ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసే విధంగా మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ భారతదేశాన్ని ఈ ప్రపంచంలో విశ్వగురువుగా చూపించేదానికి ఈరోజు ఆయన వికసిత్ భారత్ పేరుతోటి ప్రపంచం అంతా కూడా గుర్తింపు తేవడం జరిగింది. ఒక పక్క రక్షణతో ఈ దేశాన్ని కాపాడుతూ ఈ దేశంలో ఉన్న సంక్షేమ పథకాల్ని అట్టడుగు వర్గాలకి చేరుస్తూ అంత్యోదయ పథకాలతో ఈరోజు చెరగని ముద్ర వేసి భారతీయ జనతా పార్టీ రెండు పార్లమెంటు సభ్యులతో ప్రారంభమయ్యి ఈరోజు 2019 నుంచి ఈ రోజు వరకు కూడా 10 సంవత్సరాల పాటు నిరంతరం భారత ప్రధానిగా పనిచేసిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చరిత్ర ఘన చరిత్ర. కాబట్టి ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ భారతదేశం మొత్తం కూడా ఎప్పుడెప్పుడు మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు.